తోట్ల ఎల్లమ్మ దేవాలయము. ఈ దేవాలయం దాదాపుగా 500 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఎల్లమ్మ దేవత మొత్తము శిథిలావస్థ లోపల ఉండే దాన్ని కట్టాలని చెప్పి నిర్ణయించుకొని దేవాలయాన్ని కూలగొట్టి తీసేసి పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణం దాదాపుగా 2 సంవత్సరాల నుంచి చేయడం జరిగింది. ఇప్పుడు దేవాలయము ముగింపు జరిగింది, ముగింపు అయింది. ఈ దేవాలయం ముగింపు అయిన తర్వాత విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పి ఈ నెల మార్చ్ 7, 8, 9 తేదీల లోపల యజ్ఞాలు హోమాలు జరుగుతాయి. 9వ తారీఖు రోజు విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. ఈ దేవాలయాన్ని నిర్మాణం కోసానికి చాలామంది కూడా దాతలు కూడా సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో నిర్మాణం జరగడం జరిగింది. అయితే ఈ తల్లి ఎల్లమ్మ తల్లి ఈ ప్రాంతం లోపల అందరికీ తెలుసు, చాలా మహిమలు గలటువంటి తల్లి మా ఎల్లమ్మ తల్లి. వికారాబాద్ కానీ, గంగారం కానీ, ఎన్నపల్లి కానీ చుట్టుముట్టు గ్రామాల లోపల అందరు కూడా అందరు ఎల్లమ్మ టెంపుల్కే వచ్చేవాళ్ళు. అయితే చిన్నగా ఉండే కాబట్టి అది నిర్మాణం పెద్దగా నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం లోపల ఉన్నటువంటి అందరు కూడా వికారాబాద్, గంగారం, ఎన్నపల్లి గ్రామస్తులు వీళ్ళందరూ కూడా చుట్టుముట్టు గ్రామాలు అందరూ కూడా ఈ కార్యక్రమం లోపల పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ కార్యక్రమాన్ని ముగించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర శాసనసభ అధ్యక్షులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతం లోపల జిల్లా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా కాలే యాదయ్య గారు, పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు చేవెళ్ళ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ ఎంపీ గౌరవనీయులు పెద్దలు రంజిత్ రెడ్డి గారు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రంగారెడ్డి జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కాసాని జ్ఞానేశ్వర్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాంత వాసులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. మీడియా ముఖంగా కోరుకుంటున్నాం. అందరూ కూడా వచ్చి కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.